పార్వతిపురం మాన్యం జిల్లా గుమలక్ష్మీపురం మండలం ఎల్మిన్పేట హెచ్ గ్రౌండ్ పరిసరాలను కలెక్టర్ శ్యాం ప్రసాద్ మరియు ప్రభుత్వ వీప్ మరియు ఎమ్మెల్యే తోవిక జగదీశ్వరి పరిశీలించారు ఈ మేరకు కురపాం మండల గిరిశిఖర ప్రాంతాల్లో డిప్యూటీ సిఎం మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించనున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్న హెలిప్యాడ్ రూట్ మ్యాప్ ను పరిశీలించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రేపు జరగబోయే డిప్యూటీ పర్యటనలో ఎలాంటి సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు దీంట్లో భాగంగా హెచ్ గ్రౌండ్ సబ్ కలెక్టర్ పాలకొండ డిఎస్పీ మరియు కూటమి నాయకులు కార్యకర్తలు మండల స్థాయి అధికారులు సందర్శించారు బాగుంటుంది సార్ నెక్స్ట్ ఏంటంటే అంటి రోడ్డు మంది బియార్ అడ్డుకొని